Latest updates కోసం మా color frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న సినిమాలో ఒకటి వీరమల్లు. ఈ చిత్రానికి క్రిష్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ భారీ పీరియాడిక్ Movie ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. అయితే ఈ Cinema కంటే తర్వాత స్టార్ట్ అయిన భీమ్లా నాయక్, బ్రో సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ వీరమల్లు మాత్రం ఇంకా షూట్ స్టేజ్ లోనే ఉంది. ఇటీవల ఈ Cinema పూర్తిగా ఆగిపోయిందని, క్రిష్ ఈ Cinema నుంచి తప్పుకున్నారని వార్తలు వచ్చాయి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ ఈ సినిమాకు అయిన ఖర్చంతా వెనక్కి ఇవ్వాలి అనుకుంటున్నారని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. దీంతో వీరమల్లు నిజంగానే ఆగిపోయిందా, ఇక ఈ ప్రాజెక్ట్ లేనట్టేనా అంటూ అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. దీనికి తోడు క్రిష్ అనుష్కతో Cinema చేస్తుండటంతో నిజంగానే వీరమల్లు ఆగిపోయిందని వార్తలు వచ్చాయి. ఇక క్లారిటీ ఇవ్వకపోతే ప్రమాదం అనుకున్నారో ఏమో కానీ వీరమల్లు మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఏం చెప్పారంటే షూటింగ్ ఆగింది కానీ విఎఫ్ఎక్స్ వర్క్ జరుగుతుందని క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన వర్క్ ఇరాన్, కెనడా, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లో జరుగుతున్నాయని, త్వరలో వీరమల్లు నుంచి ట్రీట్ రాబోతుందని చెప్పారు. టీం అంతా ఈ Cinema కోసం కష్టపడుతున్నామని, త్వరలోనే వీరమల్లు నుంచి ఓ ట్రీట్ రాబోతుందని స్పెషల్ నోట్ రిలీజ్ చేశారు. దీంతో వీరమల్లు ఆగిందనే పుకార్లకు ఫుల్ స్టాప్ పడింది. ఇప్పటి వరకు జరిగిన షూటింగ్ కు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారు. ఈలోపు క్రిష్ అనుష్కతో మూవీని కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత పవన్ డేట్స్ ఇచ్చిన వెంటనే తాజా షెడ్యూల్ స్టార్ట్ చేస్తారు. దీన్ని బట్టి వీరమల్లు Cinema క్యాన్సిల్ కాలేదు, శరవేగంగా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుందని క్లారిటీ వచ్చింది.